నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను. యెహోవా నా దేవా, నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. యెహోవా, పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి. నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. యెహోవా భక్తులారా, ఆయనను కీర్తించుడి. ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలపున ఏ సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. నేనెన్నడను కదలనని నా క్షేమ కాలమున అనుకుంటిని. యెహోవా, దయ కలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి. నీ ముఖమును నీవు దాచుకొనినప్పుడు నేను కలత చెంది తిని. యెహోవా, నీకే మొర్రపెట్టి తిని, నా ప్రభువును బతిమాలుకుంటిని. నేను గోతిలోనికి దిగిన ఎడల నా ప్రాణము వలన ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతించునా? నీ సత్యమును గూర్చి అది వివరించునా? యెహోవా, ఆలకింపుము, నన్ను కరుణింపుము. యెహోవా, నాకు సహాయకుడవై ఉండుము. నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రమును నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక.
ఈ లేఖన వాక్యములో చెప్పబడిన ప్రతి ఆధ్యాత్మికమైన దీవెనలు ఇక్కడ కూడిన వారికి, ఇక మీదట రాబోతున్న వారికి నిరంతరం ఆశీర్వాదకరంగా మారునుగాక.
ఆమేన్.
ప్రార్థన చేద్దాం అందరం కూడా. నాతో కలిసి విన్నపం చేయండి. యేసయ్యా, మా మందిరమును ఆశీర్వదించండి, ఈ సంఘమును వ్యాప్తి చేయండి, మీకు మహిమ తెచ్చుకోనండి. అందరూ ఈ మూడు మాటలు మానకుండా ప్రార్థన చేస్తారా? యేసయ్యా, మా మందిరమును ఆశీర్వదించండి, మా సంఘమును వ్యాప్తి చేయండి, నీ నామమునకు మహిమ తెచ్చుకుని. అందరూ ఈ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మనం దేవుని సన్నిధానములో, దేవుని సన్నిధానములో మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పవిత్రమైన పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు వందనాలయ్యా. నిశ్చయముగా ఈ స్థలము మీద, ఈ గుమ్మముల మీద, ఈ ద్వారం మీద యేసు క్రీస్తు యొక్క రక్తధారలు దిగునుగాక నాయన.
ఆమేన్.
ఎస్, యేసు క్రీస్తు యొక్క రక్తధారలను మేము చమురుతున్నామయ్యా. అవును, నలు నలు వైపున నాయన క్రీస్తు రక్తం ప్రోక్షించబడునుగాక. అవును స్వామి, మీకు వందనాలు. ఇందులోనికి ప్రవేశించుచున్న ప్రతి వారి జీవితంలో క్రీస్తుని స్పర్శ, క్రీస్తుని తాకిడి, అందువలన ఒక మార్పు ప్రతి వారికి సమృద్ధిగా కలుగునుగాక అని మేము ప్రార్థన చేస్తున్నా.
ఆమేన్.
మీ సేవకులను మీరు ప్రేమించి ఇచ్చిన ఈ శ్రేష్టమైన మందిరమునకై వందనాలు స్వామి. ఈ రోజు మొదలుకుని నేను ఆశీర్వదిస్తానన్నావే, నీ ప్రియమైన బిడ్డలు బహుగా ఆశీర్వదించబడుదురుగాక, బహుగా వ్యాప్తి చెందుదురుగాక నాయన. అవును ప్రభా, మీకు వందనాలు నాయన. మేము ప్రవేశించుచుండగా మీతో ప్రభా మీకు వందనాలు. మా ప్రయాణం మీతో నిత్యమును సదాకాలము సాగునుగాకని మేము ప్రార్థన చేస్తున్నాం. మహిమంతా మీకే చెల్లిస్తూ నిశ్చయముగా ఈ స్థలము యెహోవా ప్రార్థన మందిరముగా ఉండునట్లుగాను, దేవుని ఆరాధించుకు స్థలముగా ఉండునట్లుగాను, దైవ రాజ్యమునకు ఒక సమూహమును సిద్ధపరచు ఓ స్థలముగా, పరిశుద్ధ పీఠముగా ఉండునట్లుగాను, దైవోక్తి బయలుదేరుచున్న ఒక ప్రార్థన మందిరముగా ఉండునట్లుగాను తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ఈ మందిరమును ప్రభు నామమునకు మహిమార్థంగా ప్రతిష్ఠిస్తున్నాము. అందరిగా బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం, స్తోత్రం చెబుతూ స్తోత్రం, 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 స్తోత్రం. యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని, యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని, వారి గాయములన్నీయు కట్టుచున్న వాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. వాక్యమును యాకోబుకు.
సేవకులు ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నీ కృప వర్ధిల్లింప చేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకు మాత్రమే చెల్లిస్తూ యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి.